జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన ప్రియతమ నేత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు పెబ్బేరు చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం భారతదేశంలో వాడుతున్న టెక్నాలజీ, తర్వాత ఈ సెల్ ఫోన్లు కానీ కమ్యూనికేషన్ వ్యవస్థను కానీ తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి మన గౌరవ రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా మనకు స్థానిక సంస్థలను బలోపేతం చేసిన గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. చిన్న వయసులో, నలభై సంవత్సరాల వయసులోనే ఇంత పెద్ద భారతదేశానికి ఆరవ ప్రధానమంత్రిగా పదవి చేపట్టిన ఘనత వారికే చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మహిళలకు స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లను ఏర్పాటు చేసిన చరిత్ర కూడా రాజీవ్ గాంధీ గారిదే. ఈరోజు మనం ఈ ప్రపంచంతో పోటీ పడుతున్నామంటే దానికి కారణం మన రాజీవ్ గాంధీ గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, వారి యొక్క ఆశయ సాధన కొరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కట్టుబడి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మనం చూస్తుంటే ఈ భారతదేశంలో వారి పరిపాలనను మనం నెమరు వేసుకొని, ఈరోజు వారి యొక్క గుర్తులను నెమరు వేసుకొని వారికి మరొకసారి మన నివాళులర్పిస్తూ తెలియజేసుకుంటున్నాం.
చౌరస్తా దగ్గర కాంగ్రెస్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, తర్వాత కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఈ రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి పురస్కరించుకొని ఇంత పెద్ద ఎత్తున రావడం గొప్ప ఆనందదాయకం. అలాగే ఈ యొక్క రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఈ కంప్యూటరిజం, తర్వాత ఈ సాంకేతికం ఇవన్నీ ఆయన రూపొందించడం ఈ భారతదేశంలో చాలా గొప్ప ఆనందించదగ్గ విషయం. అలాగే మహిళలకు ముప్పై మూడు శాతం. అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చిన్న వయసులోనే ప్రధానమంత్రి ఈ రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు ఎన్నో మంచి ప్రజలకు, మన భారతదేశ ప్రజలకు మంచి మంచి పథకాలు ఇవ్వడం జరిగింది. అందుకే ఇప్పటికీ భారతదేశంలో రాజీవ్ మన కాంగ్రెస్ కుటుంబంలో ఇందిరాగాంధీ కానీ ఈ రాజీవ్ గాంధీ కానీ వాళ్ళు ప్రా తమ ప్రాణాలను కూడా ఈ ప్రజాసేవకు అంకితం చేసింది కాబట్టి ఇప్పటికీ ఎక్కడైనా సరే ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎవరైనా సరే ఈ రాజీవ్ గాంధీ కుటుంబాన్ని కానీ ఇందిరాగాంధీ కుటుంబాన్ని కానీ నెహ్రూ గారి కుటుంబాన్ని కానీ ఎక్కడ వాళ్ళు మర్చిపోలేరు అని చెప్పి ఈ ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ ఈ తగ్గించవలసిన తెలియజేస్తూ ముగిస్తున్నాను.